కొన్నిసార్లు కస్టమర్లు ₹100 మాత్రమే ఉండే సర్వీస్ ప్రొవైడర్ విజిట్ను BookMyService యాప్లో బుక్ చేస్తారు. చాలామంది కొత్త సర్వీస్ ప్రొవైడర్లు దాన్ని చూసి చిన్న వర్క్ అనుకుని పట్టించుకోరు. ఇంత చిన్న వర్క్కి వెళ్ళాలా అనుకుంటారు. కానీ నిజానికి అది చిన్న వర్క్ కాదు. ఆ ₹100 అంటే కేవలం విజిట్ ఛార్జ్ మాత్రమే. కస్టమర్కి ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఎంత అవుతుందో తెలియదు. అందుకే సర్వీస్ ప్రొవైడర్ లొకేషన్ దగ్గరికి వచ్చి చూసి ఎస్టిమేషన్ ఇవ్వాలి అనేది కస్టమర్ యొక్క ఉద్దేశం. మీరు అక్కడికి వెళ్ళి చూశాక ఆ రిపేర్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది కస్టమర్కి చెప్తారు. చాలాసార్లు ఆ వర్క్ అక్కడే ₹1000 నుంచి 1500 వరకు పెరిగిపోతుంది. అంటే మీరు చిన్న వర్క్ అనుకున్నదే నిజానికి పెద్ద వర్క్కి మొదటి అడుగు అవుతుంది. ఆ ఒక్క విజిట్ ద్వారానే BookMyService commitment కస్టమర్కి అర్థమవుతుంది. తద్వారా మనం కస్టమర్ యొక్క ట్రస్ట్ని గెలుచుకుంటాం. కాబట్టి ఎప్పుడూ ఇది చిన్న వర్క్ అని అనుకోకుండా ప్రతి రిక్వెస్ట్ని సీరియస్గా తీసుకోండి. ప్రతి విజిట్ మన BookMyServiceకి ఒక కొత్త అవకాశం. మీ టైం, మీ స్కిల్ ఇవే మీ ఇన్వెస్ట్మెంట్. మీరు క్రమంగా ప్రొఫెషనల్గా పనిచేస్తే BookMyService ద్వారా ఏడాదికి 10 లక్షల వరకు సంపాదించుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. అది అంతా మీ చేతుల్లోనే ఉంది. ప్రతి పెద్ద బిజినెస్ కూడా ఇలానే చిన్నగానే మొదలవుతుంది. కానీ మనకి కష్టపడే తత్వం, పని పట్ల నిబద్ధత ఉంటే మనం చేసే పని పెద్ద స్థాయికి ఎదుగుతుంది అనడంలో సందేహమే లేదు.